హాయ్ అండి, CRAZY ABHI ఛానల్లో ఈరోజు వచ్చేసి పైనాపిల్తో హల్వా చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడాను. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది హల్వా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకున్నాను. కళాయి వేడవుతుంది. ఇందులో నెయ్యి వేసుకుందాం. నెయ్యి ఉంటేనే ఫ్లేవర్ బాగుంటుంది కదా. ఇందులో కొన్ని కిస్మిస్ నేను ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలంటే బాదం, జీడిపప్పు అన్నీ వేసుకోండి. ఇవి ఫ్రై అయిపోయావండి. ఇవి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. అలాగే రవ్వ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి పైనాపిల్ ఫ్లేవర్తో. ఇది కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నూక కూడా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకుందాం. ఉడకడానికి సరిపడగా వాటర్ వేసుకోండి. ఇది ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదండి. ఇప్పుడు పైనాపిల్ ముక్కలు ఇలా కట్ చేసుకుని వేసేసుకోండి. అందులోనే ఇవి ఉడికిపోతాయండి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందాం. ఇలా వచ్చి ఉడుకుతుంది కదండి, దగ్గరికి అయ్యింది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి షుగర్ యాడ్ చేసుకుందాం. మీరు ఎంత తీపి తింటారో దాన్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇది ఇలా కలుపుకుంటూ దగ్గరగా చేసుకోవాలండి. చూసారా పైనాపిల్ ఎలా కరిగిపోయిందో, ఇందులోనే మెల్ట్ అయిపోయింది. లేదా మీరు ఇలా చేసుకొని అంటే ప్యూరీలాగా కూడా చేసుకొని మిక్సీ చేసుకొని నూకలో ఉడికించుకోవచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇలా దగ్గరికి అయిపోయింది కదండి. ఇప్పుడు మరొక స్పూను నెయ్యి వేసుకొని ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నామండి. చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడాను పైనాపిల్.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు దించుకుందామండి. అంతేనండి. ఇగోండి పైనాపిల్తో చేసిన హల్వా రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో కనుక మీకు నచ్చినట్టుగా అయితే. బాయ్ అండి, బాయ్.